హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Shannu Vlogs and Tips. అందరూ బాగున్నారండి? ఈరోజు వీడియోస్ వచ్చేసి మనం శనిదేవుణ్ణి పూజిస్తే ఏమిస్తారు ఆ శనిదేవుడు, మనకు అసలు ఏం జరుగుతుంది అనేది వీడియోలో మనందరం తెలుసుకుందామండి. మామూలుగా శనిదేవుణ్ణి మనం ఆరాధించడం వల్ల మనకి శని పీడలు, శని బాధలు కలుగుతాయని అందరూ అనుకుంటారు. కానీ శనిదేవుణ్ణి ఇలా పూజిస్తే ఆయన ఐశ్వర్యం కలుగుతుందని ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఎవరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సాధారణంగా శనీశ్వరుడు పేరు చెప్పగానే ఉలిక్కి పడతాం. ఆయన పేరు వింటే తెగ ఆందోళన పడిపోతూ ఉంటాం. శనిదేవుణ్ణి మనం ఈ రకంగా అయితే పూజిస్తే మన కష్టాలను కాదు ఐశ్వర్యాన్ని ఇస్తాడని కూడా ఈ వీడియోలో మనందరం చూద్దామండి. అసలు ఎలా ఇస్తాడు, శనీశ్వరుని పూజిస్తే ఐశ్వర్యం ఎలా ఇస్తాడు అనేది ఇప్పుడు చూద్దామండి. లాస్ట్ వరకు చూడండి. సాధారణంగా శనీశ్వరుడు పేరు చెప్పగానే ఉలిక్కి పడతాం. మన జాతకంలో శని ప్రభావం ఉండకూడదని కోరుకుంటాం. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఈ పేర్లు వింటేనే జనాల్లో ఓ రకమైన వణుకు అయితే పుడుతుంది. కానీ శనీశ్వరుడు ప్రసాదించే వాటి గురించి తెలుసుకుంటే ఆయనను మనం తప్పక ఆరాధిస్తాము. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్కాండ సంభూతం తం నమామి శనేచ్చం అంటారు. నీలాంజనం అంటే నల్లటి కాటుక రూపంలో ఉండేవాడు. రవిపుత్రం అంటే సూర్యుడి పుత్రుడు. యమాగ్రజం యముడికి సోదరుడు. ఛాయా మార్కాండ సంభూతం ఛాయాదేవికి మార్కండుడు అంటే సూర్య భగవానుడికి జన్మించిన వాడు. తం నమామి శనేశ్వరం అలాంటి శనీశ్వరుని నమస్కరిస్తున్నాను అని అర్థం. ఈ మంత్రాన్ని ఒక్కసారి జపిస్తే శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. శనీశ్వరుణ్ణి ఎప్పుడు శని శని అని పిలవకూడదు. శనీశ్వర అని మాత్రమే పలకాలి. విశేషం ఏమంటే ఈశ్వర శబ్దం ఎక్కడ ధ్వనిస్తుందో అక్కడ ఐశ్వర్యం ఉంటుంది. ఉదాహరణకి శివుడిని ఈశ్వరుడు, మహేశ్వరుడు అంటారు. ఆయన అలా అనుగ్రహిస్తాడు. వెంకటేశ్వర స్వామి పేరులోనూ ఈశ్వర శబ్దం ఉంది. ఈశ్వర శబ్దం ఉంది కాబట్టి ఆయన కలియుగ దైవంగా మారి మన కోరికలను నెరవేరుస్తున్నాడు. అలాగే శనీశ్వరుడి నామంలోనూ శని ఈశ్వరుడు అనే శబ్దం రావడంతో ఈయన కూడా శివుడిలా, వెంకటేశ్వరునిలా మనల్ని అనుగ్రహిస్తాడని శాస్త్రాలైతే చెబుతున్నాయి. శనీశ్వరుడికి భయపడాల్సిన పని లేదు. నవగ్రహ మండపానికి వెళ్ళినప్పుడు శనీశ్వరుడికి భక్తితో నమస్కారం చేయాలి. నమస్కరించడం వల్ల, శనివార నియమాన్ని పాటించడం వల్ల, నీలం లేదా నలుపు రంగు వస్త్రాన్ని ధరించడం వల్ల, ఆయనకు ఇష్టమైన చిమ్మిలి నివేదనం చేయడం వల్ల, శివారాధన చేయడం వల్ల తప్పక అనుగ్రహిస్తాడు. శనీశ్వరుడి వల్ల కలిగే దోషాలు అంటే గ్రహరీత్యా ఏ గ్రహమైనా సరే మీకు యోగంతో పాటు పీడని కలిగి కలిగిస్తుంది. శనీశ్వరుడు కూడా అంతే. ఆయన నివాసం ఉన్న స్థలాన్ని బట్టి జన్మ శని, ద్వాదశ శని లేదా ద్వితీయ శనిగా కొద్దిగా కష్టాలకు గురి చేస్తాడు. ఎవరైతే శనీశ్వరుణ్ణి భక్తిగా పూజిస్తే గౌరవిస్తారో అలాంటి వాళ్ళను అనుగ్రహిస్తాడు. అయితే ఎప్పుడు ఎలా చేయాలి? శనిపీడ రావాలంటే మనం ఏమి కోరుకోవాలి? ఎందుకంటే శనీశ్వరుడు కొద్దిగా పీడించాడంటే దానికి 100 రెట్లు యోగాన్ని, ఐశ్వర్యాన్ని మీకు అందించి వెళ్తాడు. మాకు శనీశ్వరుడి ప్రభావం కోరుకోకపోతే ఆయన ఇచ్చే యోగం, ఐశ్వర్యం కూడా రాదు. అందుకే శనీశ్వరుడు పీడించాలి, దానికి 100 రెట్లు యోగాన్ని మనకి ఐశ్వర్యాన్ని కూడా కలిగించాలి. భక్తి శ్రద్ధలతో కోరుకోవాలి, శనీశ్వరుడు ఆరాధించాలి. చక్కగా నీలిరంగు పుష్పాలతో పూజించి శివారాధన, హనుమాన్, అయ్యప్ప ఆరాధన చేయాలి. అలాగే శనివార నియమాన్ని పాటించడం వల్ల కూడా శనీశ్వరుడు అనుగ్రహిస్తాడు. కొద్ది ఇబ్బందులు ఎదురైనా అంతకు మించి ఐశ్వర్యాన్ని అయితే ఆ శనీశ్వరుడు మనకి ప్రసాదించడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. ఇది తెలిసిన వారు శనీశ్వరుని తప్పక భక్తి శ్రద్ధలతో ఆయన శనీశ్వరుడి మీద భయం తొలగిపోయి శనీశ్వరుణ్ణి ఇలా పూజిస్తే మనకి ఐశ్వర్యాన్ని అయితే కలిగిస్తాడు. అలానే శనీశ్వరుడు అంటే భయం కూడా తొలగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే షన్ను వ్లాగ్స్ అండ్ టిప్స్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. నమస్తే.